హలో అందరికీ, మీ పనులన్నీ కూడా సులువుగా సింపుల్గా చేసుకుని మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునే సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో ఉన్నాయండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియోలోని టిప్స్ మీకు సరికొత్తగా కూడా ఉంటాయండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి ఐడియాలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము బంగారు పోగులు అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాటి వెనకనున్నటువంటి సేళ్ళు అనేవి ఇలా తిరిగిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ కన్నా కూడా మనము ఎక్కువగా ఆర్టిఫిషియల్ జ్యువెలరీకి ఎక్కువగా ఇష్టపడుతున్నాం కదా. కానీ ఫంక్షన్లకు కానీ ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ మనము బంగారపు చెవికమ్మలు అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదా. అవి ఒక్కొక్కసారి మాటి మాటికి కూడా వాటికి ఉన్నటువంటి సేళ్ళు అనేవి తిరిగిపోతూ ఉంటాయి. అలా తిరిగిపోయినప్పుడు అవి పడిపోతాయేమని చాలా భయంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ చెవికమ్మలకు ఉన్నటువంటి సేళ్ళు అనేవి గట్టిగా ఉండి పడిపోకుండా మళ్ళీ మాటి మాటికి తిరిగిపోకుండా ఉండడానికి ఒక సింపుల్ చిట్కా ఉందండి. అదేంటంటే, మన దగ్గర నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ని ఇలా కొద్దిగా తీసుకుని మనకి సేళ్ళు ఉన్నాయి చూడండి, ఆ సేళ్ళకి ఇలా మనం వీడియోలో చూపిస్తున్నాం చూడండి, ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సేపు అంటే ఒక అరగంట సేపు అలాగే ఉంచేసామనుకోండి, ఈ నెయిల్ పాలిష్ అనేది ఆ సీలలు గట్టిగా పట్టుకుంటుందండి. అది మొత్తం అంతా కూడా డ్రై అవుతుంది. అప్పుడు మనము మళ్ళీ ఈ సీళ్ళు అనేవి ఇలా మనం పోగులకు పెట్టుకోవచ్చండి. అప్పుడు మనము పోగులు పెట్టుకున్నప్పుడు మనకి సీళ్ళు అనేవి తిరిగిపోకుండా ఉంటాయి. నెయిల్ పాలిష్ అనేది చాలా గట్టిగా పట్టి ఉంచుతుందండి. దాంతో మనకి వెనకాల ఉన్నటువంటి సేళ్ళు అనేవి తిరిగిపోతాయనే భయం అస్సలు అవసరం లేదండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము కొబ్బరికాయలు అనేవి ఎక్కువగా పూజలు చేసుకున్నప్పుడు కానీ ఏదైనా మనం పండగలప్పుడు కానీ ఎక్కువగా కొడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కొబ్బరి చెప్పులు అనేవి మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక 2-3 రోజులు స్టోర్ చేసిన తర్వాత కొబ్బరి చెప్పులు జిగురుగా అయిపోతూ ఉంటాయి. తర్వాత అవి పచ్చగా మారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ అవి తినలేము కాబట్టి మనం పడేస్తాం కదా. అలా కాకుండా కొబ్బరి చెప్పులు అనేవి 15 రోజుల పాటు ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. కొద్దిగా సాల్ట్ తీసుకుని కొబ్బరి చెప్పుల లోపల భాగంలో ఇట్లా అప్లై చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా సాల్ట్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి చెప్పులు అనేవి 15 నుంచి 20 రోజుల వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇదిగోండి ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనకి ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా. ముఖ్యంగా మనము ఏదైనా బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా లేదంటే కర్రీస్ తెచ్చుకున్నా కానీ ఇలాంటి బాక్సులు వస్తాయి చూడండి. లేదంటే ఎక్కువ కేక్ కానీ లేదంటే మనకి బేకరీ ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సెస్ మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. ఈ బాక్స్లో మనకి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి. ఆ టేప్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా ఒక 6 ముక్కలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటిని ఇలాగా బాక్స్ లోపల భాగంలో సైడ్ బై సైడ్ వచ్చేలాగా ఇలా అంటించుకోవాలండి. ఇలా 6 అంటించుకున్న తర్వాత ఇప్పుడు వాటి మీద ఉన్నటువంటి ఎల్లో పేపర్ తీసేయాలండి. ఎల్లో పేపర్ తీసేసిన తర్వాత ఇప్పుడు మనకి వాటర్ బాటిల్కి ఇలా మనకి మూతలు వస్తూ ఉంటాయి కదండి. ఈ మూతలన్నీ కూడా మనము ఇలా ఒక 6 మూతలు కలెక్ట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము ఇలా అంటించుకున్నాం కదండి డబల్ సైడెడ్ టేపు, వాటి మీద ఈ మూతలను ఇలా అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఎగ్స్ అనేవి ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటుంటాం కదా, అంటే డజన్ కానీ లేదంటే 2 డజన్లు కానీ తెచ్చుకుంటాం కదా. ఒక్కొక్కసారి మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో కనుక ప్లేస్ లేకపోయినట్లయితే మనము బయట కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మనము బాక్స్లో అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. ఇవి ఒక వారం రోజుల వరకు కూడా బయట కూడా ఫ్రెష్గానే ఉంటాయి కాబట్టి ఇలా మనం ఎక్కువ కనుక తెచ్చుకున్నప్పుడు ఈ బాక్స్లో ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకదానికొకటి తగిలి గుడ్లు పగిలిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకుంటే కూడా మనకి పగిలిపోతాయి కాబట్టి ఇలా పెట్టుకుంటే మనకి గుడ్లు అనేవి పగిలిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, బాత్రూంలో ఉండే స్టీల్ ట్యాపులు కానీ లేదంటే ఇలా వాష్ బేసిన్ దగ్గర ఉండే ట్యాపులు కానీ లేదంటే కిచెన్లో మనము సింక్లో వాడేటటువంటి ట్యాపులు కానీ వాటి మీద ఇలా వాటర్ మార్క్స్ పడిపోతూ ఉంటాయి. అంతేకాకుండా జిడ్డుగా కూడా మారిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మళ్ళీ మనము ట్యాప్లు అనేవి క్లీన్ చేయాలంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా సింపుల్గా ట్యాప్లు క్లీన్ చేసే టిప్ ఒకటి చెప్తానండి. టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ని ఇలా కొద్దిగా తీసుకుని తర్వాత ఆ ట్యాప్కి ఇలా అప్లై చేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత మనము ఇలాగా గ్రీన్ స్క్రబ్బర్తో కనుక మనము పై పైన రుద్దామనుకోండి, ట్యాప్లు అనేవి ఎక్కువగా రుద్దకుండానే మనకి వాటి మీద పడినటువంటి మార్క్స్ ఉంటాయి కదండి, వాటర్ మార్క్స్, అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయి. తర్వాత మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదండి. ఇలా పై పైన వాష్ చేసి తీసామనుకోండి, మనకి ట్యాప్లు చాలా కొత్త వాటిలాగా మెరుస్తాయండి. ఇక్కడ నేను ఇలా 10 నిమిషాల తర్వాత ట్యాప్స్ అనేవి క్లీన్ చేసినట్లయితే మనకి ట్యాప్స్ మీద ఉండేటటువంటి మురికి జిడ్డు అంతా పూర్తిగా పోతుంది, వాటర్ మార్క్స్ కూడా పూర్తిగా పోతాయండి. ఇలా 15 రోజులకు ఒకసారి కనుక ట్యాప్స్ క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి ట్యాప్స్ అనేవి కొత్త వాటిలాగా మెరుస్తాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. టూత్పేస్ట్ అనేది మనకి మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. బోర్ వాటర్ వాడే వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్గా ఈజీ ట్యాప్స్ క్లీన్ చేసుకోవచ్చండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, రోజు కూడా మనము ఫ్రిడ్జ్ అనేది చాలాసార్లు డోర్ ఓపెన్ చేసి తీసి వేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఏ చేతులతో పడితే ఆ చేతులతో ఇలా డోర్ని పట్టేసుకుని ఓపెన్ చేసినప్పుడు వాటి మీద ఇలా జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. ఈ జిడ్డు అనేది క్లీన్ చేయడానికి మనం ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా అస్సలు తడే లేకుండా ఈజీగా మనము ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు. మనము ఫేస్కు వాడే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టాల్కమ్ పౌడర్ తీసుకోవాలి. ఇలా క్లాత్ తీసుకోవాలండి, ఒక మెత్తని క్లాత్ ఇలా తీసుకున్న తర్వాత ఈ టాల్కమ్ పౌడర్ కొద్దిగా ఇలా ఫ్రిడ్జ్ మీద చల్లుకోవాలండి. తర్వాత మనకి ఎక్కడైతే జిడ్డుగా ఉందో ఆ ప్లేస్లో కొద్దిగా మనం ప్రెస్ చేసి తుడిచామనుకోండి, మనకి మొత్తము జిడ్డు అంతా కూడా పోతుందండి. ముఖ్యంగా మనము హ్యాండిల్ దగ్గర మనం ఎక్కువగా డోర్ని పట్టుకుని తీస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అక్కడ ఎక్కువగా జిడ్డు పట్టుకుంటుంది కాబట్టి ఇలా మనం క్లీన్ చేసామనుకోండి, జిడ్డు మరకలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇంకొద్దిగా పౌడర్ చల్లుకొని మనం ఫ్రిడ్జ్ అంతా కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, కిచెన్లో ఉండేటటువంటి సింక్ అనేది ఫ్రెష్గా నీట్గా ఉండటానికి, ఎలాంటి వాసన రాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక సిస్టర్ కామెంట్ చేసి అడిగారండి, కిచెన్లోని సింక్ అనేది వాసన రాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఒక టిప్ చెప్పమని అడిగారు. వారి కోసమేనండి టిప్ అనేది. ఇలా మనకి ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి చూడండి. ఆ ట్యాబ్లెట్స్ ఒకటి కానీ రెండు కానీ తీసుకొని ఇలా ఒక పేపర్లో వేసుకుని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా పౌడర్ లాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఒక బౌల్ తీసుకుని మనం దంచి పెట్టుకున్నటువంటి పౌడర్ అంతా కూడా ఆ బౌల్లో ఇలా వేసుకోవాలి. తర్వాత ఇలాంటి క్యాప్సిల్స్ ఉంటాయి చూడండి, ఎక్స్పైర్ అయిపోయిన క్యాప్సిల్స్ కూడా మనము అందులో ఉన్నటువంటి పౌడర్ని కూడా మనం ఇలా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 2 క్యాప్సిల్స్లో ఉన్నటువంటి పౌడర్ అనేది ఇలా వేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి ఒక బౌల్లో. తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఇలా మరగ కాచుకోవాలి. ఇలా మరిగినటువంటి వాటర్ని ఇప్పుడు మనము బౌల్లో పౌడర్ వేసి పెట్టుకున్నాం కదండి, అందులో ఈ మరిగిన వాటర్ని పోసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం కొద్ది కొద్దిగా సింక్లో పోసుకుంటూ మనము సింక్ అనేది శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. మనకి సింక్ కడుక్కోవడానికి ఒక బ్రష్ అనేది ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి ఇలా మొత్తము సింక్ అంతా కూడా ఎక్కడ నాచు జిడ్డు అనేది లేకుండా మూల మూల వరకు ఇలా బ్రష్తో ఇలా రుద్దుతూ ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ వాష్ చేసుకున్నట్లయితే మనకి ఏదైనా జిడ్డు లాంటి మురికి లాంటిది ఏదైనా ఉంటే కూడా పూర్తిగా వచ్చేస్తుందండి. ఇలా ఎక్కువగా మనకి కార్నర్స్లో జిడ్డు పడుతూ ఉంటుంది కదా, ఆ జిడ్డు అనేది కూడా పూర్తిగా మనము ఇలాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ వేసాం కదండి, దానివలన సింక్లోకి బ్యాక్టీరియా వృద్ధి కాకుండా చేస్తుంది. అంతేకాకుండా బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా కూడా ఉంటాయి. ముఖ్యంగా మనకి రాత్రిపూట ఎక్కువగా సింక్ హోల్లో నుంచే బొద్దింకలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ హోల్లో మిగిలిన వాటిని ఇలా పోసేసామనుకోండి, మనకి సింక్కు ఉండేటటువంటి డ్రైనేజ్ గొట్టం కూడా బ్లాక్ కాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా బ్యాక్టీరియా కూడా వృద్ధి కాకుండా ఉంటుంది, చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఈ సింక్ నుంచి బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుందండి. పసుపు వేసుకున్నాం కదండి, పసుపు మనకి మంచి యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. తర్వాత సింక్ అనేది మంచి హైజీనిక్గా కూడా ఉంటుందండి. సింక్ హైజీనిక్గా ఉంటే మనకి కిచెన్ కూడా మంచి హైజీనిక్గా కూడా ఉంటుంది. ఇలా వారానికి ఒకసారి కనుక మనము ఇలా ట్రై చేసామనుకోండి, మనకి సింక్లో ఎలాంటి చెడు వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలాంటి కడాయిలు కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్లు కానీ ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదండి. ముఖ్యంగా మనము ఇలాంటి వెడల్పాటి వాటిల్లో మనం ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్ వండుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఫిష్ కర్రీస్ కానీ లేవంటే ఫ్రాన్స్ కానీ అలాంటివి వండినప్పుడు ఒక్కొక్కసారి వాటికి ఉండేటటువంటి స్మెల్ అనేది ఎంతో కొంత వాటికి ఉండిపోవటం వల్ల మళ్ళీ మనము వాటిల్లో వేరే ఏవైనా వెజ్ కర్రీస్ కానీ ఏదైనా స్వీట్ కానీ చేయాలనుకున్నప్పుడు వాటి వాసన అనేది మళ్ళీ మనకి ఎక్కడ వస్తుందోనని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ కడాయిలు కానీ పాన్లు కానీ మనకి ఎలాంటి నీచు వాసన లేకుండా ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. మన దగ్గర టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది కొంచెం ఇలా పాన్లో వేసుకోవాలి. అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇలా మన దగ్గర డిష్ వాష్ లిక్విడ్ ఏదైనా ఉంటే అది ఒక 4-3 డ్రాప్స్ ఇలా వేసుకొని, తర్వాత గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాంతో మనము మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేస్తూ ఇలా తోముకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా తోమామనుకోండి, మనకి ఈజీగా దాంట్లో ఉన్నటువంటి నీచు వాసన అనేది పూర్తిగా పోతుందండి. టూత్పేస్ట్ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. పసుపు కూడా మనకి నీసు వాసన పోగొట్టడానికి ఉపయోగపడుతుందండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా తోమిన తర్వాత మళ్ళీ మనము నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసి పెట్టినట్లయితే మనకి ఎలాంటి నీచు వాసన ఉన్నా సరే పూర్తిగా పోతుందండి. మనం అప్పుడు ఏ కర్రీస్ కానీ స్వీట్స్ కానీ ఏవైనా సరే చేసుకోవచ్చు. మనకి కడాయి కూడా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని tips. Thank you for watching this video. Thank you.